మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము లేనాడు బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా మీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా మీ రుణము. మీ బొమ్మ పెడితే తీరునా, మీకు దండలేస్తే తీరునా, మీ జెండాలెగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా. బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. దీనబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రాంజీ నిన్ను బడికి పంపకుంటే, దీనబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రాంజీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరములు మీరు ఎదగకపోయుంటే, భారత మాతా పుత్రుల బతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు నమక రాయకపోయుంటే, బాబా అంబేద్కరా బడుగులకు భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
ఆ రకంగా ఆ రోజు అంబేద్కర్ సార్ లేకపోతే ఎగ్జాక్ట్లీ ఈ పాటలు నా భావన వచ్చేది. అందుకోసంకే మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అని నిత్యం పోరాడాలి, అన్నీ నువ్వే కావాలి అని నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుకూల అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చీత్కారాలే సత్కారాలు. అనుకోవాలి, అడుగేయాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలేగన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారో లోకంలో, ఎవరికి పట్టని శోకంలో, ఎవరికి వారో లోకంలో, ఎవరికి పట్టని శోకంలో, నీతో నువ్వే సాగాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వు, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, బలము నువ్వే, బలగం నువ్వే, నారు నువ్వే, నీరు నువ్వే, కోట నీకే, పైరు నీకే, ఆట నీదే, గెలుపు నీదే. అనుకోవాలి, అడుగేయాలి, పూల స్వర్గాన్ని అధిరోహించాలి. అలుపొస్తున్నా కలలేగన్నా పేద స్వర్గాన్ని అధిరోహించాలి. ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు, ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు, రావడం అన్నది మామూలే. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. Thank you.